Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మస్తున్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏంటో తెలుసా? ఎప్పుడు కామన్గా చేసుకునే ఆనియన్ సమోసా, ఆలు సమోసా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒక్కసారి మొక్కజొన్న గింజలతో corn samosa అయితే ప్రిపేర్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కదా, బాడీకి మంచి దృఢత్వాన్ని అయితే ఇస్తుంది. అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకటి తిన్న ప్లేస్లో నాలుగైదు తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. So let's start the process. First అయితే మనం మొక్కజొన్న పొట్టును అయితే తీసుకుందాం. మా సైడ్ అయితే జొన్న పొట్ట అంటారు. సో దాన్ని చక్కగా క్లీన్ చేసేసుకొని గింజలను అయితే సపరేట్ చేసేసుకోండి. గింజల్ని తీసుకున్న తర్వాత ఒక బౌల్లోనికి గింజలను వేసుకొని కాస్త వాటర్ వేసేసి జస్ట్ 5 మినిట్స్ పాటు బాయిల్ చేసుకొని చక్కగా వాటర్ని డ్రైన్ అవుట్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పైన లేయర్ కోసం ఒక బౌల్లో 1 కప్ వరకు మైదా పౌడర్, అలానే అర స్పూన్ వరకు వాము, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని వీటన్నింటిని ఒక్కసారి నార్మల్గా మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ మనం చపాతీ ముద్దల లేదంటే పూరి ముద్దల ఎలా మిక్స్ చేసేసుకున్నా పర్లేదు, బట్ మరీ లూజ్గా కాకుండా టైట్గా కాకుండా మీడియంగా ముద్దనైతే చక్కగా ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేసేయండి. మనకి ముద్ద అయితే రెడీ అయిపోయింది కాబట్టి లోపల stuffing అయితే ప్రిపేర్ చేసుకుందాం. వచ్చేసేయండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసేసి దీంట్లోనికి జస్ట్ హాఫ్ స్పూన్ వరకు జీరా, చిన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిలు, అలానే కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా పచ్చికరివేపాకు వేసుకొని కాస్త ఫ్రై అవ్వనిచ్చి దీంట్లోనికి చిన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోనికి ఒక క్యారెట్ని చక్కగా తురుముకొని వేసుకోవాలండి. క్యారెట్ తురుము వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఎక్కువగా ఫ్రై అవ్వని అవసరం లేదు, జస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని 1 మినిట్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న మొక్కజొన్న గింజల్ని కూడా వేసేసుకొని అంతా కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకోండి. సో చూడండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. మనం ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ నార్మల్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్ కోసం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కారం, చిటికెడంత పసుపు, అట్లనే 1 స్పూన్ వరకు గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది మంచి స్మెల్ అండ్ టేస్ట్ అయితే వస్తుంది. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి నీట్గా అంతా కలిసేలాగా కలిపేసుకుందాము. సో అప్పుడే టేస్ట్ అయితే మనకి బాగుంటుందండి. నార్మల్గా లోపల stuffing నార్మల్గా మిక్స్ చేసేసుకుంటారు, బట్ ఇట్లా కాస్త ఫ్రై చేసేసుకొని స్టఫ్ చేసుకుంటే మనకి సమోసా అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది. సో stuffing అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఆల్రెడీ మనం పైన లేయర్ కోసం కలిపి పెట్టుకున్న ముద్దని చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నట్లుగా ఇట్లా చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చపాతీ పీటనైతే తీసేసుకొని దానిపైన కాస్త మైదా పౌడర్ని వేసేసుకొని మనం సపరేట్ చేసి పెట్టుకున్న ఉండల్ని ఇట్లా చేసేసుకొని పల్చగా చపాతీ లేదంటే పూరీలాగా ఎలా ఒత్తుకున్నా పర్లేదు, బట్ బాగా పల్చగా ఉండాలండి. ఎంత పల్చగా ఉంటే మనకి సమోసాలు అనేవి అంత టేస్టీగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. సో చూడండి నేను ఎంత పల్చగా చేశానో చూస్తున్నారు కదా, పీటికి అతుక్కుపోయేలాగా మనం అంత పల్చగా చేసుకోవాలన్నమాట. సో దీన్ని ఇప్పుడు జస్ట్ స్టవ్ పైన దోశ ప్యాన్ అయితే పెట్టేసుకొని ఆయిల్ ఏమి యాడ్ చేయకుండా కాస్త హీట్ చేసేసుకోవాలండి. అప్పుడు మనకి సమోసా ప్రిపేర్ చేసుకున్నప్పుడు అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట. సో చూసారు కదా, జస్ట్ 20 సెకండ్స్ ఒకవైపు ఇంకోవైపు 20 సెకండ్స్ ఫ్రై చేసేసుకుంటే మనకి సమోసాలు ప్రిపేర్ చేసినప్పుడు అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట. సో ఇలానే ప్రాసెస్ అంతా రిమైనింగ్ ముద్దల్ని కూడా ఇట్లా చపాతీ ఇలా చేసేసుకొని జస్ట్ ఇట్లా కాల్చుకొని తీసుకోండి. అండ్ అవన్నింటినీ ఇలా నేను ఇప్పుడు చూపిస్తున్నట్టుగా ఒకే వరుసలో పెట్టేసుకొని నాలుగు వైపులున్న ఎడ్జెస్ని అయితే కట్ చేసేసేయాలండి. అప్పుడే మనకి సమోసాది షేప్ అయితే చక్కగా వస్తుంది అనమాట కట్ చేసేసుకోనీకి. సో చూసారు కదా, నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసుకోండి. అండ్ ఈ ఎడ్జెస్ వేస్ట్ అవ్వవండి, మనం లాస్ట్లో ఫ్రై చేసేసుకుని తింటే చాలా బాగుంటుంది. అండ్ ఎడ్జెస్ అన్నీ కట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా స్క్వేర్ షేప్లోన సన్నగా కట్ చేసేసుకోవాలండి. సో ఒక్కొక్క స్క్వేర్ షేప్ది ఒక్కొక్క సమోసా అయితే మనం యూజ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా మనకి ఎన్ని వచ్చినాయో. సో వీటిని ఫ్రీజర్లో మనం పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టాంట్గా సమోసా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో మనకి సమోసా లేయర్ అయితే రెడీ అయింది కాబట్టి జస్ట్ దాన్ని అతికించుకోవడానికి ఒక బౌల్లో 2 స్పూన్స్ వరకు మైదా పౌడర్, కొద్దిగా వాటర్ వేసేసుకొని పేస్ట్లా మిక్స్ చేసేసి పెట్టుకేసుకోండి. పేస్ట్ని ఇప్పుడు మనం ఇట్లా అతికించుకోవడానికి అయితే బాగుంటుందండి. సో ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న ఒక పీస్ని అయితే తీసేసుకొని హాఫ్ ఆఫ్గా మనం ఎల్ షేప్లో ఈ పేస్ట్ని అయితే అప్లై చేసేసుకొని హాఫ్ ఆఫ్గా మడత పెట్టేసుకోండి. చూడండి నేనైతే మీకు క్లియర్గా చూపిస్తున్నాను. నేను చూపిస్తున్నట్టుగా మీరు పెట్టుకుంటే సమోసా షేప్ అనేది చాలా మంచిగా వస్తుంది. సో షేప్ అనేది వచ్చిన తర్వాత లోపలైతే చక్కగా stuffing ఫిల్ చేసేసుకోండి. సో ఫుల్గా పెట్టేసిన తర్వాత మళ్ళీ పేస్ట్ అయితే అప్లై చేసేసుకొని చక్కగా అతికించుకోవాలండి. సో చూసారు కదా మనకి మంచి షేప్ అయితే వచ్చింది, సమోసా అయితే రెడీ అయింది. సో నెక్స్ట్ కూడా చూపిస్తున్నాను, మీకు ఏమైనా డౌట్ ఉంటే క్లియర్గా చూడండి. నేను ఎట్లా పెడుతున్నానో మీరు కూడా అలానే పెడితే మనకి సమోసా షేప్ అనేది మంచిగా వస్తుందండి. మనకి బయట రోడ్డు మీద దొరికే సమోసా అట్లనే ట్రైన్స్లో అమ్ముతారు కదా, సో ఆ సమోసా కంటే టేస్టీగా ఉంటుంది. సో మనకి సమోసాలన్నీ stuffing పెట్టడం అయితే అయిపోయింది. రిమైనింగ్ సమోసాలు కూడా అట్లనే పెట్టేసుకొని అన్నీ ఒకేసారి రెడీ పెట్టేసుకున్నాను అనమాట. చూసారు కదా మనకి Samosa stuffing అంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని కడాయిలోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వండి. మంచిగా హీట్ అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ stuffing చేసి పెట్టుకున్న ఈ సమోసాలన్నింటినీ ఒక్కొక్కటిగా కడాయిలో వేసేసుకోవాలి. జస్ట్ ఒక్కొక్కటి వేయండి, అన్నీ ఒకసారి వేసేసుకుంటే అతుక్కుంటాయి. సో ఒక్కొక్కటిగా వేసుకొని హై ఫ్లేమ్లోనే జస్ట్ 2 to 4 minutes పాటు ఫ్రై అవ్వనిస్తే మనకి మంచి గోల్డెన్ కలర్ వచ్చేస్తుందండి. సో ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. మనకి టేస్టీ టేస్టీగా కార్న్ సమోసా అయితే రెడీ అయిపోతుంది. సో ఇంకా మనం ఎలా కావాలంటే అలా సర్వ్ చేసేసుకొని టేస్ట్ చేయడమే. టొమాటో కెచప్తో టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంటాయి. మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, కాస్త స్వీట్నెస్గా టేస్ట్ అయితే భలే ఉంటుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. సో అంతే అండి, ఇంత సింపుల్గా మనం కార్న్ సమోసాని అయితే ప్రిపేర్ చేసేయచ్చు. సో నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ఈ కార్న్ సమోసాని ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి. అండ్ ఎట్లా వచ్చింది ఏంటనేది ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. అంతే అండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. That's it. Thank you for watching and please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. ఇంకొక విషయం మర్చిపోయానండి, ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ టు our channel.